చాలా వేగంగా ట్రెండ్స్ మారిపోయే రియాలిటీ ఇండస్ట్రీలో వరుస సక్సెస్లు సాధించాలంటే ప్లానింగ్ తిరుగులేని విధంగా ఉండాలి. ప్రతి ఒక్క కస్టమర్లకు లాభం, సంతోషం పంచే లక్ష్యంతో ప్లానింగ్ చేయటం ప్రముఖ రియాలిటీ సంస్థ JSR Group Suncity Realty Private Limited speciality. June 4 counting తర్వాత ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య డెవలప్మెంట్ వర్క్స్ తిరిగి జోరందుకోబోతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ ఈస్ట్ వైపు వరంగల్ నేషనల్ హైవేపై ప్రాజెక్ట్స్ కి డిమాండ్ విపరీతంగా పెరగనుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని వరంగల్ నేషనల్ హైవేపై హైలైట్ గా నిలిచేటువంటి ప్రాజెక్టులను డెవలప్ చేస్తోంది JSR Group Suncity Realty Private Limited.
Life concrete జంగల్లా మారిపోకూడదని అందరూ చెప్తారు. అందుకే పచ్చదనం నిండిన చోట, ప్రగతి పరుగులు తీసే చోట JSR Group Sun City Realty Private Limited ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. తెలంగాణ తిరుమలగా పేరొందిన యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి సమీపంలో JSR group sun city సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ Opal Peace City. అన్ని రకాల లగ్జరీ ఫెసిలిటీస్ తో ఈ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తున్నారు.
లైఫ్ స్టైల్లో ఆనందం పెంపొందించే ఎమ్యూనిటీస్తో ప్రాపర్టీకి వాల్యూ పెరిగే విజనరీతో ప్రాజెక్టులు డిజైన్ చేయడం JSR Group Sun City Realty Private Limited speciality. Warangal highway facing లో బెస్ట్ ప్రాజెక్టులతో కస్టమర్ల ఫేవరెట్ బ్రాండ్గా ఎదిగింది. ఈ సంస్థ లేటెస్ట్ గా దాదాపు 200 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో యాదాద్రి పుణ్యక్షేత్రం దగ్గరలో చక్కటి గ్రీనరీతో డెవలప్ చేస్తోన్న latest project Opal Peace City.
మన sujan media రియల్ సిటీతో JSR Group Suncity Realty Private Limited అధినేత జడపల్లి నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే.
వరంగల్ హైవే మీద చాలా కాన్సన్ట్రేట్ చేసింది జేఎస్ఆర్ గ్రూప్, దానికి గల ముఖ్యమైన కారణం ఏంటి?
అలా స్పెషల్ ఏం లేదండి, ఇది మేము అన్ని హైవేల్లో వెంచర్లు చేస్తూనే ఉన్నాం. వరంగల్ హైవే హైదరాబాద్కి ఈస్ట్ ఉంది, దట్ అక్కడ రైల్వేస్ అప్ టు ఢిల్లీ వరకు రైల్వేస్ ఉంది, రోడ్వేస్ బాగుంది. ట్రై సిటీస్ అంటే హైదరాబాద్ తర్వాత మేజర్ సిటీస్ మూడు అక్కడే ఉన్నాయి, వరంగల్, హనుమకొండ, కాజీపేట. సో ఎప్పటికైనా ఆ సిటీకి ఈ సిటీకి లింక్ ఉంటుంది, రైల్వేస్ రోడ్వేస్ ఉంది కాబట్టి సో తప్పకుండా ఈ హైవే ఫ్యూచర్ ఉంటుంది. That Yadadri temple ఉంది కదా, టెంపుల్ సరౌండింగ్స్ ఏ రోజైనా రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు కాబట్టి ఏ రోజైనా పెరుగుతాయి రేట్లు ఇక్కడ అనే ఉద్దేశంతో 15 years back అక్కడికి వెళ్ళి ల్యాండ్ కొనటం స్టార్ట్ చేశాం.
సో జేఎస్ఆర్ గ్రూప్ ఎప్పుడూ కూడా ముందు చూపులో నెంబర్ 1 స్థానంలో ఉంటారన్న క్లారిటీ మాకుంది. అంటే ఒకటి కాదు రెండు కాదండి, వరంగల్ హైవే మీద మీరు చాలా ఎప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక 30-35 ప్రాజెక్ట్స్ చేశారు కదా సార్?
చేశాం.
అండ్ ఇప్పుడు రీసెంట్గా మన జేఎస్ఆర్ గ్రూప్ వారి హాట్ ప్రాజెక్ట్ ఏంటి అంటే చాలా మందికి తెలుసు, Opal Peace City. అసలు ఆ పేరు ఎందుకు పెట్టారు సార్? పీస్ సిటీ అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్న అది అంతవరకు అర్థం చేసుకోగలము. సో ఇన్ డెప్త్ డీటెయిల్స్లోకి వెళ్తే అది మీరే చెప్పాలి.
ఇవాళండి ఒక యాంత్రిక జీవనం, మీరైనా మేము ఎవరైనా సరే ఫ్యామిలీతో బాండింగ్ సరిగ్గా ఉండదు. ఎప్పుడు పని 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 పని, రెండు చేతులు సంపాదిస్తేనే ఫ్యామిలీ రన్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్లో పీస్ ఆఫ్ మైండ్ ఎవరికి లేదు, ప్రశాంతత లేదు. సో ఇలా వారాంతరం వీకెండ్లో వన్ డే హాలిడే వస్తుంది వీళ్ళకి, సండే. సో ఆ సండే ఫ్యామిలీతో బయటకు వెళ్ళి ప్రశాంతంగా ఆ పీస్ సిటీలో మేము డెవలప్ చేసినటువంటి క్లబ్ హౌస్, వీకెండ్ హోమ్స్, అక్కడ దాదాపు లక్షల్లో ఇప్పటికే మేము 30 lakhs above plants పెట్టున్నాం. అన్ని మంచి ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది. అక్కడే క్లబ్ హౌస్ ఉంది, ఆల్ అమ్యూనిటీస్ ఉన్నాయి. అక్కడ మీరు ఉండి వన్ డే ఉన్నట్లయితే మీకు మంచి ఆరోగ్యం వస్తుంది, కొంచెం పీస్ ఉంటుంది. దట్ అది పిలిగ్రిమ్ హబ్. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మనుషులకు పీస్ ఉండాలి అని ఒక పీస్ సిటీ అని ప్రశాంతత
ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో, ఈ స్ట్రెయిన్ఫుల్ లైఫ్లో మనిషికి పీస్ని వెతుక్కోవడానికి ఆరాట పడుతున్నాడు చాలా. అందుకు ఆ టైటిల్ అనేది మా అందరికీ బాగా నచ్చింది, యాక్చువల్ బాగా కనెక్ట్ అయ్యాం.
కనెక్ట్ అయ్యారండి.